ఓం శ్రీ మాత్రే నమః. 583వ నామము ఆత్మవిద్య. ఓం ఆత్మవిద్యాయై నమః. ఆత్మవిద్య అంటే ఆత్మనే మనకు తెలియజేసే విద్యే ఆత్మవిద్య. ఆత్మ అంటే మనకి తెలిసే భాషలో నేను అనేదే ఆత్మ. మరి నేను అనేది దేహమే నేను అనే భావం అజ్ఞానములో మనం అనుకుంటాం. అది దేహాత్మభావం అంటారు. దేహము, మరి దేహాత్మభావం, దేహమే ఆత్మ. మరి ఆత్మకి మరి ఎప్పుడు ఉండేది కదా అని చెప్పేది. మరి దేహము నిద్రపోయినప్పుడు ఉండట్లేదు కదా, మరి అది దేహము ఆత్మ ఎలా అవుతుంది అని కొంచెము విచారణ చేసుకున్నట్లయితే దేహము ఆత్మ కాదు, మనస్సు ఆత్మ అనే భావన వస్తుంది. మరి మనస్సే ఆత్మ అనుకుని ఉంటాడు. ఆ తర్వాత ఇంకా ఆలోచిస్తే మనస్సు కూడా మనకి సుషుప్తిలో మనస్సు కూడా ఉండట్లేదు, మనస్సు కూడా లయమైపోతుంది కదా. మరి మనస్సు ఎప్పుడు ఆత్మ అంటే ఎప్పుడూ ఉండాలి. మరి మనస్సే ఆత్మ అయితే సుషుప్తిలో కూడా ఉండాలి. కనుక ఈ మనస్సు కూడా ఆత్మ కాదు అని తెలుసుకుంటాడు. తర్వాత బుద్ధి ఆత్మ అంటాడు. అది బుద్ధి ఆత్మ. బుద్ధి ఆత్మ అంటే ఆ బుద్ధి కూడా మనకి సుషుప్తిలో ఏది ఉండట్లేదు, అన్నీ లయమైపోతున్నాయి. అందుకని బుద్ధి కూడా ఆత్మ కాదు అని తెలుసుకుంటాడు. అలా ఒక్కొక్కటి తీసేసుకుంటూ వెళ్తుంటే మరి దేహములో ఇంద్రియాలు 25 తత్వాలు ఉన్నాయి కదా. ఇవన్నీ చెప్పి ఇవన్నీ ఉన్నాయి అనే భావంతో, శరీరమే నేను అనే భావంతో ఉన్నటువంటి జీవుడికి ఇవన్నీ చెప్పి మరి ఈ ఇంద్రియానికి ఈ అధిదేవత, ఈ ఇంద్రియము పని చేసేదా అంటే తమో గుణంతో కూడుకున్నటువంటి ఈ స్థూల శరీరము పని చెయ్యనిది. అందుకని అది కదలనిది, జడమైనది, అజ్ఞానముతో కూడుకున్నది అని తెలుసుకున్నాం. మరి దాంట్లో మరి శరీరం ఇంద్రియాలు పనిచేస్తున్నాయి కదా అంటే విచారణ చేస్తే 5 నెలల బొమ్మకి చలనం లేదు, ప్రాణం లేదు. 6వ నెలలో ప్రాణం వస్తుంది అంటే మరి ఆ 5వ నెలలో ప్రాణము ఎలా వస్తుంది, ఒక్కొక్క ఇంద్రియానికి చలనం ఎలా వస్తుంది అంటే ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క అధిపతి దిగి వచ్చి ఆ ఇంద్రియాల్లో ఉండి ఆ ఇంద్రియాలకి కదలిక తీసుకొస్తున్నాడు.
మరి అలా ఒక్కొక్క ఇంద్రియానికి ఒక్కొక్క అధిదేవత అక్కడ ఉంటేనే ఇంద్రియం పనిచేస్తుంది. ఆ అధిదేవతలు అందరూ కలిసి వాళ్ళు మనకి కనపడటం లేదు కనుక అది సూక్ష్మము అన్నారు. అది సూక్ష్మ శరీరము. మరి సూక్ష్మ శరీరము ఈ స్థూల శరీరం అంటే జాగ్రత్తలో మాత్రమే పనిచేస్తుంది. ఆ జాగ్రత్తలో కూడా సూక్ష్మము యొక్క చైతన్యము ఉండబట్టి అక్కడ దేవతలు ఉండి శరీరాన్ని నడిపిస్తున్నారు గనక శరీరము కదులుతోంది, పనిచేస్తోంది. మరి సూక్ష్మ శరీరము సుషుప్తిలో నిద్రపోయినప్పుడు ఆ సూక్ష్మ శరీరము కూడా ఉండట్లేదు, మనస్సు కూడా లేదు. అందుకని అది కాదు, సూక్ష్మ శరీరము కూడా ఆత్మ కాదు, స్థూల శరీరము ఆత్మ కాదు అని మనం విచారణ ద్వారా ఒక్కొక్క ఇంద్రియానికి ఇదే ఇంద్రియము పనిచేస్తుంది, ఇదే శాశ్వతము, మనము లేకపోతే గడవదు, మన శరీరం లేకపోతే పని జరగదు అనేటువంటి భావం ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ విచారణ ద్వారా చక్కగా ఇది పని చేసేది కాదు, దీనిలో అధిదేవతలు సూక్ష్మ శరీరం ఉంటేనే స్థూల శరీరము పనిచేస్తుంది అని తెలుస్తుంది. మరి ఆ స్థూల శరీరము కూడా, ఆ సూక్ష్మ శరీరము కూడా మన సుషుప్తిలో గాఢ నిద్రలో అది కూడా పనిచేయటలేదు, అంటే అది కూడా నేను కాదు. మరి సుషుప్తిలో ఆనందాన్ని అనుభవిస్తున్నాడు కానీ మరి అది ఆనందం ఏంటి? ఏమి ఆనందం అంటే ఆత్మానందం యొక్క మచ్చు తునకని మనకి సుషుప్తిలో భగవంతుడు ప్రాప్తింపచేశాడు. అది అటువంటి ఆనందము ఎప్పుడు కలుగుతోంది అంటే ఏ ఇంద్రియాలు, ఏ బంధాలు, ఏ సంపదలు లేవు అక్కడ, ఏదీ లేని స్థితిలోనే ఆనందాన్ని పొందగలుగుతున్నాడు. అటువంటి ఆనందం లేచిన తర్వాత ఏమంటున్నాడు? నేను హాయిగా నిద్రపోయాను కానీ నాకేమీ తెలియలేదు అంటాడు. అంటే అక్కడ అజ్ఞానముతో కూడుకున్నటువంటి ఆనందము. మరి ఆ అజ్ఞానముతో కూడుకున్నటువంటి ఆనందము జ్ఞానముతో కూడుకుని పొందాలి. అంటే జాగ్రత్తలో అటువంటి ఆనందాన్ని పొందాలి అంటే జాగ్రత్తలో ఈ బంధాలు, బంధువులు, ఈ లౌకికమైనటువంటి విషయాల యందు వాంఛ, ఈ వీటన్నిటినీ లేకుండా చేసుకున్నప్పుడు నిజమైన ఆనందము, ఆత్మానందము కలుగుతుంది. అదే అట్లా చేసుకుని ఆత్మానందాన్ని పొందగలిగేటువంటి విద్య ఏదైతే ఉందో అదే ఆత్మవిద్య.
అంటే మనలో ఉన్నటువంటి శాశ్వతమైనటువంటి సచ్చిదానంద స్వరూపమైనటువంటి ఆత్మని తెలుసుకోవటమే ఆత్మవిద్య. సచ్చిదానందములంటే సత్తు చిత్తు ఆనందము. సత్ అంటే మూడు కాలముల యందు, అంటే నిన్న ఇవాళ రేపే అని కాదు, భూత భవిష్యత్ వర్తమాన కాలముల యందు కూడా ఏకరూపంగా మార్పు లేకుండా ఉండేటువంటిది ఏదైతే ఉందో అదే ఆత్మ. దాన్నే సత్తు అంటారు. అంటే సత్యమైనది, నిత్యమైనది. చిత్తు అంటే ప్రకాశము, అదే జ్ఞానము. తనకు మనకి ప్రకాశము ఒకదాని నుండి మనకు వస్తుంది, దానివల్ల మనం అన్నిటినీ జగత్తుని చూడగలుగుతున్నాము. కానీ ఆత్మ తానే ప్రకాశ స్వరూపము. తాను ప్రకాశ స్వరూపమై ఉండి జగత్తునంతటినీ కూడా ప్రకాశింపచేస్తోంది. అలా చిత్తు అన్నారు. మరి ఆనందం అంటే ఆనందానికి అవధులు లేని ఆనందము, అటు ఇటు కాని ఆనందము, హెచ్చుతగ్గులు లేని అటువంటి ఆనందము, అదే పరమానందము, పరిపూర్ణానందము, అదే అసలైన ఆత్మానందము, అదే బ్రహ్మానందము అంటారు. అటువంటి స్థితి కలిగినటువంటి ఆత్మని తెలుసుకునేటువంటి విద్యే ఆత్మవిద్య అని మనకి తెలుస్తుంది. మరి పంచకోశాలు ఉన్నాయి, శరీరాలు ఉన్నాయి, అవస్థలు ఉన్నాయి. వీటన్నిటినీ దాటి పంచకోశాంతర స్థిత అని మనకి నామాల్లో చెప్పారు. అంటే పంచకోశములను దాటి ఉన్నదేదో అదే అమ్మ స్వరూపము అని. అలాగే ఇక్కడ ఏ చైతన్యం అయితే అన్నింటిలో జగత్తులో ఉన్నటువంటి ప్రతి అణువునందు ఏ చైతన్యం ఉందో అదే బ్రహ్మము, అదే ఆత్మ, అదే పరమాత్మ, అదే అమ్మ స్వరూపము, అదే నేను అని ఎప్పుడైతే ఏదైతే దేని ద్వారా అయితే తెలుసుకుంటున్నామో అదే ఆత్మవిద్య అన్నారు. అటువంటి ఆత్మవిద్య అటువంటిది ఆత్మవిద్య. ఆత్మవిద్యని శ్రద్ధతో, చక్కగా శ్రద్ధాభక్తులతో తెలుసుకోవాలనేటువంటి లక్ష్యంతో చక్కని దీక్షతో సాధన చెయ్యాలి, విచారణ చెయ్యాలి. అప్పుడు తెలుసుకోగలుగుతాడు. అదే ఆత్మవిద్య అంటారు. అటువంటి ఆత్మవిద్యా స్వరూపిణి అయిన మాతకి నమస్కారం చేసుకుందాం. తర్వాత 584వ నామము మహావిద్య.
మహావిద్య అంటే గొప్ప విద్య. మరి అంత గొప్ప వస్తువుని అంటే గొప్ప స్థితిని తెలుసుకునేటువంటి విద్య ఏదైతే ఉందో అదే మరి గొప్ప విద్య కదా. అటువంటి గొప్ప విద్యాస్వరూపురాలు అమ్మ. గొప్ప జ్ఞానం కలిగితే కానీ ఆ ఆత్మ జ్ఞానం రాదు. అటువంటి జ్ఞానస్వరూపురాలే అమ్మ. వనదుర్గా విద్యకి మహావిద్య అనే పేరు కూడా ఉంది కనుక వనదుర్గా విద్యా స్వరూపురాలు అమ్మ. అదే గొప్ప విద్య మహావిద్య అన్నారు. అటువంటి నిశ్చలమైన సచ్చిదానంద స్వరూపమైనటువంటి ఆత్మని, గొప్ప స్థితిని, అటువంటిది స్థితిని తెలుసుకుని అటువంటి స్థితికి వెళ్ళటమే ఆత్మవిద్య యొక్క లక్ష్యం. అదే మహావిద్య, గొప్ప విద్య. అటువంటి మహావిద్య స్వరూపురాలైన అమ్మకి మనం నమస్కారం చేసుకుందాం. అటువంటి విద్య మరి తర్వాత 585వ నామంలో శ్రీ విద్యా స్వరూపంగా చెప్తున్నారు. అటువంటి ఓం శ్రీ విద్యాయై నమః అని విద్యాస్వరూపము. శ్రీ అంటేనే శక్తి స్వరూపము. తర్వాత విద్య అంటే ఆత్మవిద్య, శ్రీ విద్య, మరి అన్నీ కూడా ఇవన్నీ ఒకటే. స్వాత్మ అంటే నేను అనేటువంటి ఆత్మని తెలుసుకునేటువంటి శక్తి ఉన్నటువంటిదే శ్రీ విద్య. అట్లా శక్తి స్వరూపము అయినటువంటి శ్రీ విద్య ఆ విద్య ద్వారానే శక్తిని మనకి తెలియజేస్తుంది. అమ్మ చైతన్యాన్ని తెలుసుకోవటమే విద్య, అదే శ్రీ విద్య. ఆత్మ విద్యే మహావిద్య, అదే శ్రీ విద్య. శక్తిని తెలుసుకోవాలి. శ్రీ అంటే దాంట్లో సకారము, రకారము, ఈకారము ఉన్నాయి. దీనిలోనే మూడు గుణాలు ఉన్నాయి అని చెప్తారు. సత్వగుణము, రజోగుణము, తమో గుణము కూడా దాంట్లో ఉన్నాయి అని చెప్తారు. అలాగే ఇక్కడ సకారము ఆనందము, రకారము జ్ఞానము, ఈకారము బ్రహ్మశక్తి.
ఉన్నారు ఉన్నారు అందరూ అక్కడ.
ఈకారము బ్రహ్మశక్తి. స్త్రీ అంటే అందరికీ ఆశ్రయాన్ని ఇచ్చేటువంటి శక్తి. లౌకికంగా కూడా స్త్రీ అంటే మరి ఇంట్లో అందరినీ ఆదరించేది, అందరి అవసరాలు తీర్చేది, అందరినీ ప్రేమతో చూసుకునేదే స్త్రీ. అలాంటి మహామాత శ్రీమాత. ఆ శ్రీమాతే మనకి ఆనందాన్ని. మరి స్త్రీలో ఎన్నున్నాయి అన్నారు? 3. జ్ఞానం ఉంది, ఆనందం ఉంది, బ్రహ్మశక్తి ఉంది. ఆ 3 కలిసినటువంటి శ్రీమాతని మనము ఆశ్రయించటమే శ్రీ విద్యని ఆశ్రయించటము. ఇది 3 కూటాలుగా విభజించారు. శ్రీ విద్య 15 అక్షరాలతో కూడుకున్నది శ్రీ విద్య అన్నారు. అలా 3 కూటాలుగా దాన్ని విభజించారు. మొదటిది వాగ్భవ కూటము, రెండవది కామరాజ కూటము, మూడవది శక్తి కూటము అంటారు. వాగ్భవ కూటం మొదటిది వాగ్భవ కూటంలో 5 అక్షరాలు, రెండవది కామరాజ కూటంలో 6 అక్షరాలు, మూడవది శక్తి కూటంలో 4 అక్షరాలు కలిగి ఉన్నాయి. అమ్మ మొత్తము కలిపి ఆ విద్యాస్వరూపము, ఆ శ్రీ విద్య మంత్రస్వరూపం, మంత్రమే అమ్మ స్వరూపముగా ఆ 15 పంచదశాక్షరి మంత్రము అంటారు. ఆ మంత్రస్వరూపురాలు అమ్మ, ఆ విద్యాస్వరూపురాలు అమ్మ. అటువంటి అమ్మ శ్రీ విద్యా స్వరూపిణి. అటువంటి శ్రీ విద్యా స్వరూపిణి అయినటువంటి మాతకి మనం మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.